ఏపీ ఓపెన్ స్కూల్ 10th inter పరీక్షలకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని జిల్లా విద్యాశాఖ అధికారి జనార్దన్ రెడ్డి తెలిపారు. ఏపీ ఓపెన్ స్కూల్ ఇంటర్ పరీక్షలు మార్చి 2వ తేదీ నుంచి ప్రారంభమవుతాయని చెప్పారు. అలాగే ఏపీ ఓపెన్ స్కూల్ 10th పరీక్షలు మార్చి 16 నుంచి నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు పూర్తయ్యాయని వెల్లడించారు. పరీక్షలు ప్రశాంత వాతావరణంలో సజావుగా జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నామని ఆయన తెలిపారు.
మార్నింగ్. ఈరోజు మనము లైన్ డిపార్ట్మెంట్స్ తో కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఏపీ ఓపెన్ స్కూల్ కి సంబంధించిన విషయాలు, AP open school exams, intermediate సంబంధించిన ఎగ్జామ్స్ 2వ తేదీ నుంచి మనకు మొదలవుతున్నాయి. అట్లాగే 10th class exams మనకు 16వ తేదీ, మార్చి 16వ తేదీ నుంచి మొదలవుతాయి. కాబట్టి మనకు ఓపెన్ స్కూల్ కి సంబంధించి మొత్తం 5 సెంటర్లు ఉన్నాయి, 10th class కానీ ఇంటర్మీడియట్ కానీ. డోన్లో 2 సెంటర్లు ఉన్నాయి, గర్ల్స్ హై స్కూల్లోనే ఆ 2 సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే ఆత్మకూరులో 2 సెంటర్లు ఉన్నాయి, ఒకటి గవర్నమెంట్ హై స్కూల్ ఒకటి, రెండోది జెడ్పిహెచ్ఎస్ ఉర్దూ ఒకటి. ఈ 2 సెంటర్లలో ఓపెన్ స్కూల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. అట్లాగే మనకు నంద్యాలలో ఒక సెంటర్ ఉంది, government girls high school bus stand దగ్గర ఉండే దాంట్లో ఎగ్జామ్ జరుగుతుంది. సో ఈ 5 సెంటర్లకు సంబంధించి మార్చి 2వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతాయి, మార్చి 16 నుంచి 10th class exams జరుగుతాయి. ఈ ఎగ్జామ్స్ అన్ని కూడా సక్రమంగా, పకడ్బందీగా, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జరగడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ తో మరియు పోలీస్ డిపార్ట్మెంట్ మరియు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తో కానీ, తర్వాత ఏపీఎస్ఆర్టీసీ డిపార్ట్మెంట్ తో, హెల్త్ డిపార్ట్మెంట్ తో, లేబర్ డిపార్ట్మెంట్ తో కూడా ఈ రోజు డిస్కషన్ చేయడం జరిగింది. వీళ్ళందరి సహకారంతో ఎగ్జామినేషన్ సెంటర్ లో పిల్లలకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా అన్ని కూడా సజావుగా జరగడానికి తగిన చర్యలు తీసుకున్నాము. ఈ అన్ని లైన్ డిపార్ట్మెంట్ తో కోఆపరేషన్, కోఆర్డినేషన్ తో ఎగ్జామ్స్ పకడ్బందీగా ఇబ్బందులు లేని విధంగా సక్రమంగా నిర్వహిస్తాం.
10th class exams ఎన్నో తారీఖు సార్?
10th class exams 16వ తేదీ నుంచి ఉంటాయి, మార్చి 16. ఎగ్జామ్స్ వచ్చేసి సోమవారం మార్చి 2వ తేదీ నుంచి జరుగుతాయి, 13వ తేదీ వరకు ఉంటాయి. 2వ తేదీ, 5వ తేదీ, 7వ తేదీ, 9, 11, 13 ఈ 6 రోజులు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతాయి. తర్వాత 16వ తేదీ నుంచి ఇవన్నీ కూడా ఓపెన్ స్కూల్ సంబంధించినవి. 16వ తేదీ నుంచి 16, 18, 20, 23, 25, 28 తేదీల్లో 6 రోజుల్లో ఓపెన్ స్కూల్ 10th class exams జరుగుతాయి. ఇంకా రెగ్యులర్ ఎగ్జామ్స్ సంబంధించి డీటెయిల్స్ మళ్ళీ లైన్ డిపార్ట్మెంట్స్ తో మళ్ళీ నెక్స్ట్ వీక్ కానీ మీటింగ్ పెట్టుకొని వాటిని కూడా పూర్తిగా అందరితో డిస్కస్ చేసి వాటికి సంబంధించిన కూడా చర్యలు తీసుకుంటాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్.
చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.